అల్లాహ్. అందరు చెప్పండి ఒకసారి, అల్లాహ్. Thank you. నా గత జన్మలో నేను ఒక సూఫీ మాస్టర్. నా పేరు హజరత్ ఇనాయత్ ఖాన్. నా గత జన్మలో నేను యూరోప్లో ఎంతో తిరిగాను, ఫ్రాన్స్లో ఎక్కువగా తిరిగాను. అప్పుడు నేను వీణ వాయించేవాడిని, విచిత్ర వీణ అని చెప్పి. ఇప్పుడు ఫ్లూట్ వాయిస్తున్నాను. అంతకుముందు నేను అమెరికాలో బోస్టన్, ఫిలడెల్ఫియాలో పుట్టి అక్కడంతా పనిచేశాను. అప్పుడు నా పేరు బెంజమిన్ ఫ్రాంక్లిన్. మరి సుమారు 2500 సంవత్సరాల కిందట గౌతమ బుద్ధుడి దగ్గర ఆయన యొక్క ప్రధాన శిష్యుడిగా నేను ఉన్నాను. నా పేరు ఆనందుడు. గౌతమ బుద్ధుడికి 40 సంవత్సరాలు ఆయన సేవకుడిగా, ఆయన బట్టలు ఉతికి, ఆయనకి అన్ని సపర్యలు చేసి, చివరికి ఈ నా ఒళ్ళులోనే ఆయన శరీరాన్ని వదిలాడు, ఆఖరి శ్వాస తీసుకున్నాడు. అంటే ఈ పిరమిడ్ స్పిరిచువల్ సోషల్ మూవ్మెంట్ కథ అక్కడి నుంచి మొదలైంది, గౌతమ బుద్ధుడి దగ్గర నుంచి. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది నాతో పాటు అక్కడ ఉన్నారు. మనమందరం కూడాను ఎన్నో జన్మల వాళ్ళం. ఎంతో మందికి తల్లిగా ఉండి, ఎంతో మందికి తండ్రిగా ఉండి, ఎంతో మందికి కొడుకుగా పుట్టి, ఎంతో మంది కూతురుగా పుట్టి, ఎంతో మందికి భర్తగా ఉండి, ఎంతో మందికి భార్యగా ఉండి, ఎన్నో జన్మలు తీసుకుని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడాను, ప్రతి మనిషి 400 జన్మలు తీసుకుంటాడు ఆన్ అన్ యావరేజ్.